Welcome to MASS T V. Setti Balija అభివృద్ధికి శెట్టిబలిజ కార్పొరేషన్ కృషి చేయాలని శెట్టిబలిజ సంక్షేమ సంఘం సిటీ అధ్యక్షుడు చొల్లంగి వీరబాబు పేర్కొన్నారు. శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించిన ఓమ్మి బాలాజీ విజయవాడలో ప్రమాణ స్వీకారోత్సవానికి కాకినాడ నుంచి భారీ ర్యాలీతో బయలుదేరారు. తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షుడు మల్లెపూడి వీరు, శెట్టిబలిజ సంక్షేమ సంఘం సిటీ అధ్యక్షుడు చొల్లంగి వీరబాబు, తుమ్మల రమేష్ తదితరులు పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలో కష్టపడిన వారిని తెలుగుదేశం పార్టీ గుర్తించడం జరుగుతుందని సిటీ ఎమ్మెల్యే కొండబాబు ఆశీస్సులతో బాలాజీ శెట్టి బలిజ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం జరగడం జరిగిందన్నారు. విజయవాడలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని, శెట్టి బలిజలు ర్యాలీగా విజయవాడ వెళ్లడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏటైనా ఏదో చూపిస్తున్నట్టు.
జై శెట్టిబలిజ,
తెలుగుదేశం కొండబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు కూటమి ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం.
చెప్పండి స్వామి.
జై టీడీపీ, జై టీడీపీ. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, కొండబాబు నాయకత్వం, కొండబాబు నాయకత్వం. శెట్టిబలిజ ఐక్యత. జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ.
అందరికీ నమస్కారం అండి. మేము కాకినాడ శెట్టిబలిజ సంఘం తరపున మాట్లాడుతున్నాం. నేను చొల్లంగి వీరబాబు, కాకినాడ శెట్టిబలిజ సిటీ సిటీ అధ్యక్షుడిని. ఇప్పుడు మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన బీసీలని ఎంతగా గుర్తిస్తున్నారో అందరికీ తెలుసు. అందులో భాగంగా అత్యధిక జనాభా ఉన్న మన సామాజిక వర్గానికి మన చంద్రబాబు నాయుడు గారు మంచి అవకాశాలు ఇస్తున్నారు. అందులో భాగంగా మనకి ఈ కళ్ళు గీత కుటుంబాలకి ప్రత్యేకంగా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారంటే అది చాలా అభి అభినందనీయం, మనకందరికీ గర్వకారణం. ఎందుకంటే మన జాతిని, అందులో శెట్టిబలిజ జాతిని తప్పనిసరిగా మన తెలుగుదేశం ప్రభుత్వం ఫస్ట్ నుంచి గుర్తిస్తుంది. అలాగే ఇప్పుడు ఎన్నో విధాలుగా కష్టపడి ఈ ఈ సామాజిక వర్గానికి ముందుకు నడిపించిన కుడిపూడి సత్యబాబు గారికి చైర్మన్ పదవి ఇవ్వడం చాలా గర్వకారణం. మనందరికీ మనందరి తరపున తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీకి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అందులో భాగంగా మన కాకినాడ నుంచి మన వనమాడి కొండబాబు గారు ఎప్పటి నుంచో మన శెట్టి బల్జీల్ని ఆదరిస్తున్నారు, గౌరవిస్తున్నారు, మంచి పదవులు కూడా ఇస్తున్నారు. అందులో భాగంగా తమ్ముడు వమ్ము బాలాజీకి ఈ రోజున మనకి శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇవ్వడం చాలా ఆనందదాయకం. ఆయనకి ప్రత్యేకంగా మా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. మనకి కార్పొరేషన్లు ఉన్నాయి, ఇంకా లోకల్ పోస్టులు కూడా ఉన్నాయి. దాంట్లో కూడా మన సామాజిక వర్గానికి అత్యధిక శాతం ఇచ్చి మమ్మల్ని ఆదరిస్తారని చెప్పేసి ప్రతి పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మన నాయకుడిని కొండబాబు గారిని ఈ ఈ మీడియా ద్వారాగా మా సంఘం తరపున కోరుతా ఉన్నామండి. దీనికి ఆయన ప్రత్యేకంగా మమ్మల్ని ప్రశ్నించి చూస్తున్నారు. ఇంకా కూడా మాకు కొన్ని కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, వాటిని కూడా సరిదిద్ది మా సామాజిక వర్గానికి అత్యధిక సీట్లు ఇచ్చి అన్ని అన్ని రంగాల్లోని ఆదరిస్తారని, గౌరవిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.
నాయకత్వం. శెట్టిబలిజ ఐక్యత. జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ.